నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. దశబల సుత్తం. భగవానుడు శ్రావస్తిలోని జేతవనంలో అనాథపిండికుడి ఆరామంలో విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో భగవానుడు భిక్షువులను భిక్షువులారా అని ఆమంత్రించాడు. బదంతే అంటే బంతే అని ఆ భిక్షువులు సమాధానం ఇచ్చారు. వారు కూర్చున్న తర్వాత భగవానుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. భిక్షువులారా, తథాగతుడు దశ బలాలు గలవాడను, నాలుగింటిలో విశారదుడను కనుక అతడు ఉత్తమ స్థానాన్ని పొందుతాడు. సభల్లో సింహనాదాన్ని చేస్తాడు, బ్రహ్మచక్రాన్ని ప్రవర్తింపచేస్తాడు. బుద్ధుడు తనని తాను చెప్పుకునేటప్పుడు తథాగతుడు అని చెప్పుకుంటాడు. అయితే పది రకాల బలాల గురించి చెప్తాడు. అంటే పది రకాల బలాలు పొందినట్టుగా చెప్తాడు. దశ బలాలు కలవాడని అని చెప్తాడు. నాలుగిటిలో విశారదుడను అని చెప్తాడు. ఇంకా ఇది రూపం, రూపం ఇలా పుడుతుంది, రూపం ఇలా నిరుద్ధమవుతుంది, ఇది వేదన, ఈ వేదన ఇలా పుడుతుంది, ఈ వేదన ఇలా నిరుద్ధమవుతుంది, ఇది సంజ్ఞ, ఈ సంజ్ఞ ఇలా పుడుతుంది, ఈ సంజ్ఞ ఇలా నిరుద్ధమవుతుంది, ఇది సంస్కారం, ఈ సంకారాలు ఇలా పుడుతుంది, ఈ సంకారాలు ఇలా నిరుద్ధమవుతాయి, ఇది విజ్ఞానం, విజ్ఞానం ఇలా పుడుతుంది, విజ్ఞానం ఇలా నిరుద్ధమవుతుంది. ఇది ఉన్నప్పుడు ఇది ఉంటుంది, ఇది పుట్టడం వల్ల ఇది పుడుతుంది, ఇది లేకుంటే ఇది ఉండదు, ఇది నిరుద్ధమైనప్పుడు ఇది నిరుద్ధమవుతుంది. అవిద్య కారణంగా సంకారాలు, సంకారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాలు కారణంగా స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తనహ, తనహ కారణంగా భవం, సారీ ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం, భవం కారణంగా జాతి, జాతి కారణంగా దుఃఖం, ముసలితనం, మరణం.
ఉపాయాసాలు ఏర్పడతాయి. ఇలా ఈ సంపూర్ణ దుఃఖరాశి యొక్క సముదయం అంటే పుట్టుక అన్నది జరుగుతుంది. అవిద్య నిశేషంగా నిరుద్ధమైనప్పుడు సంకారాలు కూడా నిరుద్ధమవుతాయి. సంకారాలు నిరుద్ధమైనప్పుడు విజ్ఞానం, విజ్ఞానం నిరుద్ధమైనప్పుడు నామరూపాలు, నామరూపాలు నిరుద్ధమైనప్పుడు స్ప ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాలు నిరుద్ధమైనప్పుడు స్పర్శ, స్పర్శ నిరుద్ధమైనప్పుడు వేదన. ఇలా ఈ లింక్ అంతా కూడా నిరుద్ధమైపోతాయి. ఇలా ఈ సంపూర్ణ దుఃఖరాశి నిరుద్ధమైపోతుంది. భిక్షువులారా, నేను ఇలా ధర్మాన్ని చక్కగా వివరించాను, ప్రకటన చేశాను, వివరించాను, ఇంకా సంపూర్ణంగా బోధించాను. ఇలా ధర్మాన్ని చక్కగా వివరించాక శ్రద్ధతో ప్రవచన పొంది కులపుత్రుడు అంటే కుటుంబపుత్రుడు పరిశ్రమించాలి, ప్రయత్నం చేయాలి. చర్మం, మాంసం, ఎముకలు మాత్రమే మిగిలిన, రక్తం మాంసం ఎండిపోయిన సరే కానీ పరాక్రమంతో శ్రమతో ఏదైతే పొందవలసి ఉందో దానిని పొందకుండా ఈ నా శ్రమ ఆగదు అని పట్టుదలతో ధ్యాన మార్గం అభ్యసించాలి. భిక్షువులారా, సోమరిపోతూ పాపకారకాలైన అకుశల ధర్మాలతో యుక్తుడే అర్హంతత్వం అనే మహాలాభాన్ని కోల్పోతాడు. భిక్షువులారా, చక్కగా అభ్యసించేవాడు, ప్రయత్నం చేసేవాడు సుఖంగా విహరిస్తాడు. పాప అకుశల ధర్మాల నుండి ముక్తుడై అర్హంతత్వం అనే మహాలాభాన్ని పొందుతాడు. భిక్షువులారా, హీనుడైన అగ్రాన్ని పొందలేడు. అంటే శ్రద్ధ కొద్దిగా కలిగిన వాడు అర్హంత ఫలాన్ని పొందలేడు. అగ్రుడే అగ్రాన్ని పొందగలడు. అంటే శ్రేష్ఠుడే, అత్యంత శ్రద్ధ కలిగిన వాడే ఈ అర్హంత స్థితిని, శ్రేష్ఠ స్థితిని పొందగలడు. ఈ ఆధ్యాత్మిక జీవన మార్గం అంటే బ్రహ్మచర్యం, ప్రవచ జీవితం సువిసిద్ధం. తథాగతుడు మీకు దగ్గరగా ఉన్నాడు కనుక మీరు పొందడానికి, సాక్షాత్కరించుకున్నట్టుకు ఎక్కువగా పరిశ్రమిస్తూ అభ్యసించండి. ఇలా మీ ప్రవచ దోషరహితం అవుతుంది, సఫలమవుతుంది. మనం ఎవరి చీవర, పిండపాత, శయనాసనాలు, మందులు, పరిష్కారాలు మొదలగు దానాలను ఉపయోగిస్తున్నామో వారికి ఆ దానం వల్ల మహాఫలం, మహాపుణ్యం లభిస్తుంది.
తమ మంచిని అంటే లాభాన్ని, ఇంకా ఇతరుల మంచిని అంటే ఇతరుల లాభాన్ని, ఇద్దరి మంచిని చూస్తూ అప్రమాదంతో అంటే అప్రమత్తతతో దీనిని అభ్యసించి మంచి ఫలాలను పొందండి. ఈ పది రకాల దశ బలాలు గురించి చెప్పాం కదా, భగవానుడు పొందినటువంటి దశ బలాలు. అవేంటంటే, మొదటిది ఠానా ఠానా కుశలం అంటారు. అంటే స్థాన అస్థాన కౌశల్య జ్ఞానం. ఇది సిద్ధించుటకు హేతువు కలదని, దీనికి హేతువు లేదని, ఈ హేతువు వల్ల ఇది జరిగింది, ఆ హేతువు వల్ల ఇది జరిగ అంటే జరగనిది అని హేతువులను అంటే కారణాలను, హేతువులను తథాగతుడు తత్వాకారంగా తెలుసుకున్నాడు. ఇది మొదటి బలం. రెండవది విపాక జ్ఞానం. అదేంటంటే ఈ కర్మలకు ఇలాంటి ఇలాంటి కర్మ విపాకం అంటే ఫలితం ఉన్నదని అతీత ఇంకా వర్తమాన అనాగతమని మూడు కాలాలకు సంబంధించిన కర్మ విపాకాన్ని అంటే కర్మ ఫలాన్ని గురించి తథాగతునికి స్పష్టంగా తెలుస్తుంది. ఏ కర్మ చేయడం వలన ఏ ఫలితం పొందుతారు అని. ఇంకా మూడవది సర్వత్ర గామిని పటిపద జ్ఞానం. ఇదేంటంటే ఈ సత్వుడు వెళ్ళే మార్గం ఇతన్ని నరకానికి చేరుస్తుందని, ఈ మార్గం ప్రేతలోకానికి, ఇది దేవలోకానికి, ఇది బ్రహ్మలోకానికి, ఇది నిబ్బానానికి చేరుస్తుందని, ఇలా అన్ని స్థితులను వాళ్ళ పుట్టే ఏనులను అంటే గర్భాలను పొందుటకు గల కారణాన్ని, మార్గాన్ని, అభ్యాసాన్ని తథాగతుడు తెలుసుకున్నాడు. ఇది మూడవ బలం. నాలుగోది అనేక ధాతు నానాధాతు జ్ఞానం. ఇది రూపం, ఇది వేదన అని ఈ స్కందాల నానత్వాన్ని, ఆయతనాల నానత్వాన్ని, ధాతువుల నానత్వాన్ని తెలుసుకున్నాడు తథాగతుడు. ఇది నాలుగవ బలం. ఐదవది నానాది ముత్తిక జ్ఞానం. ఈ లోకంలో చిన్న అంటే నీచ ఆలోచనలు కలవారు, ఇంకా ఉత్కృష్ట అంటే శ్రేష్ఠ ఆలోచనలు కలవారు ఉన్నారని, చెడ్డవారు చెడ్డవారితో, మంచివారు మంచివారితో కలిసిమెలిసి ఉంటారు అని సత్వుల గతిని ఇంకా ఆలోచనలు వారిలో గల భేదాన్ని తెలుసుకున్న తథాగతుని జ్ఞానమే ఐదవ బలం. ఆరవది ఇంద్రియ పరోపరియత్తి జ్ఞానం. వీరిలో శ్రద్ధాది ఇంద్రియాలు తక్కువ, వీరిలో ఇవి ఎక్కువ, వీరి పుణ్యం కుశలం ఎక్కువ, వీరి పాపం అకుశలం ఎక్కువ అని ఇలా తత్వాన్ని తెలుసుకునే జ్ఞానమే ఆరవ బలం. ఏడవది ధ్యాన విమోక్ష సమాధి సమాపత్తి జ్ఞానం. ప్రథమ ధ్యానాలను నాలుగు ధ్యానాలు, ఇంకా ఎనిమిది విమోక్షాలను, తొమ్మిది రకాల సమాపత్తి జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. ఇది ఏడవ బలం. తర్వాతది పుబ్బే నివాస అనుసతి జ్ఞానం. తథాగతుడు తన లక్షల కోట్ల పూర్వజన్మలను స్మరించే జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. ఎన్నో కల్పాలకు పూర్వం కూడా ఎక్కడ పుట్టాడు, ఏ ఎలా పుట్టాడు, ఎలా జీవించాడు అని కలిగి ఉండే జ్ఞానం. తొమ్మిదవది దివ్య చక్షు జ్ఞానం. తథాగతుడు దివ్య చక్షువుతో సత్వుల చావు పుట్టుకలను తెలుసుకుంటాడు. ఇతడిక్కడ చనిపోయి అక్కడ పుట్టాడని, అతడు అక్కడి నుండి ఇక్కడ పుట్టాడు అని తెలుసుకుంటాడు. ఇది తొమ్మిదవ బలం. పదవది ఆశ్రవక్షయ జ్ఞానం. కామాది సకల ఆశ్రవాలను తథాగతుడు క్షయం చేశాడు. ఈ ఆశ్రయ క్షయ జ్ఞానమే పదవ బలం. ఇలా పది రకాల బలాలను పొంది ఉన్నాడు. ఈ సూత్రంలో ధర్మచక్రమే బ్రహ్మచక్రం అనబడింది. బ్రహ్మచక్రం అంటే శ్రేష్ఠ చక్రం అని అర్థం. దాని దగ్గరికి వచ్చిన దేనినైనా కోసివేసే దానిని చక్ర ఆయుధం అంటారు. ఇది ప్రాచీన ఆయుధం. తథాగతుని చతురార్య సత్యాలని తెలుసుకునే లోకోత్తర జ్ఞానం సర్వక్లేశాలను కోసివేస్తుంది. లేక శ్లేష శత్రువులను అంటే ఈ క్లేశ శత్రువులను నాశనం చేస్తుంది. ఇలా ఈ చక్ర ఆయుధం లాంటిదే కనుక దీనినే ధర్మచక్రం అంటారు. తథాగతుని ఈ జ్ఞానం పటివేద జ్ఞానం, దేశనా జ్ఞానం అని రెండు రకాలు. తథాగతునిలో గల ఈ పటివేద జ్ఞానం వలన అతనిలోని సర్వక్లేశాలు నరికివేయబడ్డాయి, వినాశనం చేయబడ్డాయి. అలాగే దేశనా జ్ఞానంతో ఆ ఉపదేశాన్ని వినేవారి క్లేశాలు నష్టమవుతాయి. శిక్షార్థనుల చిత్తంలో ఈ అశ్రద్ధాది అకుశలాలు అంటే శత్రువులు దూరమై శ్రద్ధాది కుశలాలు ఉత్పన్నమవుతాయి. కనుక దీనినే ధర్మచక్ర ప్రవర్తనమని అంటారు.
కేవలం తథాగతుని ఈ జ్ఞానాన్ని బ్రహ్మచక్రం లేక ధర్మచక్రం అంటారు, ఇతరుల జ్ఞానాన్ని కాదు. తథాగతునిలో నాలుగు వైశారథ్య అంటే శ్రేష్టమైన పండిత జ్ఞానాలు అంటారు. దీన్నే వైశారథ్య జ్ఞానాలు అంటారు. వీటిని గురించి మనకి కొన్ని సూత్రాల్లో కనపడుతుంది, ముఖ్యంగా మహాసింహనాద సూత్రంలో. ఈ నాలుగు వైశార్యాలు జ్ఞానాలు ఏంటంటే, నీవు సమ్మా సంబుద్ధుడు అని అంటున్న ఈ ధర్మాలు నీవు తెలుసుకోలేదు అని, ఇంకా నీవు క్షీణాశ్రవుడు అని అంటున్న ఈ ఆశ్రవాలు నీలో క్షయం కాలేదు అని, మూడోది నీవు వేటినైతే ముక్తి మార్గానికి అంతరాయాలు అన్నారో అవి నిజంగా అంతరాయాలు కావని, నాలుగోది దేని కొరకైతే అంటే నిబ్బాణం కొరకు నీవు ధర్మాన్ని ఉపదేశించావో ఆ ధర్మం దుఃఖక్షయాన్ని కలిగించదు అని నిజాన్ని మాత్రమే మాట్లాడే శ్రమణుడు కానీ లేకపోతే బ్రాహ్మణుడు కానీ అనలేడు. ఈ నాలుగిటిలో తథాగతుడు విషాదుడు అంటే విశారదుడు కనుక వీటిని వైశారథ్య జ్ఞానాలు అంటారు, అంటే శ్రేష్టమైన జ్ఞానాలు అని. ఈ పది బలాలు అంటే పది రకాల జ్ఞానాలు, ఈ నాలుగు జ్ఞానాలు కలిపి పద్నాలుగు జ్ఞానాలు కలవాడని భగవానుడిని పోలుస్తారు. అతడెప్పుడు తప్పు చేయడు. అతని బోధ వినేవారు సందేహరహితులై ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. ఉపదేశం అర్థం కానప్పుడు సందేహాలు పుడతాయి, వాదాలు అనేవి ఉద్భవిస్తాయి. అలాగే ఈ పటిచ్చ సముపాద ధర్మం కూడా గంభీరమైంది కనుక గంభీరమైంది మాకు అర్థం కావడం లేదు అని ఒక పక్కన ఈ పారవేయక అంటే వాటిని అలా పడవేయకుండా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి, ఉత్సాహంతో నేర్చుకోవాలి. అలా అర్థం చేసుకొని దీని అనుసారం ధర్మ మార్గాన్ని, ఆశ్రవక్షయగామిని మార్గాన్ని అభ్యసించినప్పుడే నిజంగా దుఃఖక్షయం కలిగి పరమశాంతిని, నిబ్బానాన్ని పొందగలుగుతాం. శ్రద్ధ లేకుంటే ఈ పని సాధ్యం కాదు. అలాగే అనేక రకాలైన సందేహాలు కూడా పుడతాయి. కనుక మొదట కొంత శ్రద్ధను పెంపొందించుకొని బోధనలను అర్థం చేసుకుంటూ పోతే శ్రద్ధ మరింత ప్రబలమవుతూ అభివృద్ధి చెందుతుంది. అభ్యాసం వల్ల మరింత దృఢ అంటే దృఢమవుతుంది. ఇలా ఈ మార్గంలో మనం ముందుకి సాగుతూ పోతూ చివరికి నిబ్బానాన్ని చేరుకుంటాం. ఇది ఈరోజు ప్రవచనం.